నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ప్రజలు ఎవరైతే మనుషులు ఉన్నారో వాళ్ళు ఆనందంగా ఉండకపోవడానికి రెండే కారణాలు ఉన్నాయి. ఆ రెండు కారణాలు ఏంటంటే గతంలో జీవించడం, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉండడం. చాలామంది మనం చూసుకుంటే గతంలో జరిగిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఎప్పుడూ బాధపడుతూ ఉండడం. ఏ పలానప్పుడు ఇలా జరిగింది, ఇలా జరగకపోయి ఉంటే ఈ రోజు నా పరిస్థితి ఇంకోలా ఉండేది. అలాగే ఎదుటి వారిని చూసి వాడేమో అలా ఉన్నాడు, ఆ రోజు నాకు అలా జరిగి ఉంది కాబట్టే వాడి దగ్గర నేను తక్కువగా బ్రతుకుతూ ఉన్నానని చెప్పి గతంలో జీవిస్తూ ఉండడం. మరికొంతమంది మనం చూసుకుంటే భవిష్యత్తు గురించి భయపడుతూ ఉంటారు. అలాగే భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, అలాగే తన యొక్క జీవితానికి సంబంధించి తన యొక్క కుటుంబ భవిష్యత్తు గురించి పదే పదే ఆలోచిస్తూ భయపడుతూ ఉంటారు. దీంతో చాలా మంది మనం చూసుకుంటే ఆనందానికి సంతోషానికి దూరంగా వెళుతూ ఉన్నారు. ప్రస్తుతం వర్తమానం ఏదైతే ఉందో ఆ యొక్క వర్తమానంలో నువ్వు జీవించగలిగితే ఆనందంగా సంతోషంగా ఉంటావు. ప్రస్తుతం నువ్వు డ్రైవర్ అయితే డ్రైవింగ్ చేస్తూ ఉండాలి. రాజకీయ నాయకుడైతే ప్రజల సమస్యల గురించి మాట్లాడుతూ దాని గురించి చర్చిస్తూ ఉండాలి. అలాగే ఒక ఉద్యోగి అయితే తన యొక్క ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు ఉద్యోగం పైనే దృష్టి పెట్టాలి. అలాగే ఇంట్లో ఉన్న గృహిణి ఎవరైతే ఉన్నారో హౌస్ వైఫ్ అంటారు కదా, ఆ హౌస్ వైఫ్ వంట చేస్తూ ఉన్నప్పుడు వంట మీద దృష్టి పెట్టాలి. అలాగే వంట చేస్తూ ఉన్నప్పుడు చాలా మంది మనం చూసుకుంటే వాళ్ళట్ట వీళ్ళిట్ట అని చెప్పేసి మాట్లాడుతూ కోపంగా అయితే వంటలు కూడా వండుతూ ఉంటారు. కాబట్టి ఎవరైతే ఆనందంగా మేము లేమనుకుంటూ ఉన్నారో గతం గురించి భవిష్యత్తు గురించి వదిలేసి ప్రస్తుతం వర్తమానంలో మనం జీవిస్తూ ఉన్నాము. నువ్వు ఎప్పుడైతే వర్తమానంలో జీవిస్తావో అప్పుడు ఆనందంగా సంతోషంగా ఉంటావు. ఒక సినిమాకు వెళ్ళినప్పుడు కూడా చాలా మంది సినిమాను చూడకుండా వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి, గతంలో జరిగిన విషయాల గురించి తలచుకుంటూ బాధపడుతూ భయపడుతూ ఉంటారు. ఈ యొక్క రెండు విషయాలు మీరు గమనించగలిగితే మీరు జీవితాంతం ఆనందంగా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.